Jagannath Swamy సంవత్సరానికి ఒకసారి గణపతి రూపంలోకి ఎందుకు మారుతాడో తెలుసా? కర్ణాటకలో ganapati Bhattu అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి గణపతి అంటే చాలా ఇష్టం. గణపతిని తప్ప ఇంకెవరిని పూజించేవాడు కాదు. అలా భారతదేశంలో గణపతి ఆలయాలన్నీ దర్శించుకునేవాడు. అలా ఒక రోజు పూరికి కూడా వస్తాడు. ఆ రోజు స్నాన పూర్ణిమ, అంటే జగన్నాథునికి స్నానం చేయించే రోజు అని. ganapati Bhattu ఆ రోజు జగన్నాథుని చూసి అనుకుంటాడు, ఈయన ఏం దేవుడు, సరిగ్గా ముఖం లేదు, చేతులు కాళ్ళు కూడా లేవు, పెద్ద పెద్ద కళ్ళు తప్ప అని. ఆ మాటలు విన్న జగన్నాథ స్వామి ఇలా అంటాడు, గణపతి భట్ట, నేను జగన్నాథుణ్ణి, ఈ జగతికే నాయకుణ్ణి, అన్ని రూపాలు నేనే అని. అప్పుడు ganapati Bhattu అంటాడు, అవునా, అలా అయితే ఒకసారి గణపతి రూపంలోకి మారండి అని అడుగుతాడు. సరే అని జగన్నాథ స్వామి గణపతి రూపంలోకి మారుతాడు. ఆ దివ్య రూప దర్శనంతో ganapati Bhattu ఆశ్చర్యంతో అలాగే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు ఆయనకు తెలిసింది జగన్నాథుడు సాక్షాత్ నారాయణుడే అని. ఇలా గణపతి, విష్ణువు, శివుడు రూపాలు ఎన్ని ఉన్నా పరమాత్ముడు మాత్రం ఒకడే అని. అలా ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం స్నాన పూర్ణిమ సందర్భంగా పూరి జగన్నాథ్ ఆలయంలో జగన్నాథుడు నల్ల ఏనుగు రూపంలో, బలరాముడు తెల్ల ఏనుగు రూపంలో దర్శనమిస్తాడు. ఈ విశేష దర్శనాన్ని గజవేషాన్ని కూడా పిలుస్తారు. ఈ రూపాన్ని దర్శించుకుంటే ముక్తి కలుగుతుందని భక్తులు నమ్ముతారు. అందరూ చెప్పండి జై జగన్నాథ అని. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.